హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా నాలుగు ఉల్లిపాయలు ఉన్నట్టయితే ఎంతో రుచిగా ఉండే ఈ ఉల్లిపాయ పులుసు అచ్చం చేపల పులుసు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చేపల పులుసు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు తప్పకుండా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒక లైక్ అయితే వేయండి. అలాగే ఈ ఉల్లిపాయ పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఈ ఉల్లిపాయ పులుసు కోసం ముందుగా నేను ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి. అది కూడా చిన్న ఉల్లిపాయలు, ఇలా చిన్నగా ఉన్నాయి తీసుకున్నట్టయితే మనకి పులుసుకు బాగుంటాయి. ఇలా చిన్న ఉల్లిపాయల్ని ముందు శుభ్రంగా పైన పొట్టంతా తీసేసి మనం కట్ చేసుకోవాలండి. మొదలు మాత్రమే కట్ చేసుకోవాలి. అలాగే తోక కూడా కట్ చేసి పైన పొట్టు మాత్రం తీసేయాలి. మనం వీటిని కట్ చేయకూడదు. కట్ చేయకుండా ఇలా పైన పొట్టు మాత్రం తీసుకుంటే మనం పులుసులో వేసినప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా ఇలా ఒలిచి పెట్టుకోవాలి. మిగతావన్నీ ఇలానే ఒలిచి ఇప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా శుభ్రంగా ఒలిచిన తర్వాత ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. అది కూడా ఎలాగంటే చాకుతో మనం సన్నగా ఘాట్లు పెట్టినట్టయితే మనం కూరలో వేయగానే విడిపోతాయి. అలా కాకుండా ఇలా ఒకటి రెండు ఇలా చూసుకుంటూ కొంచెం అలా గుచ్చుకోవాలి. ఇలా చాకుతో ఘాట్లు పెట్టడం కన్నా ఇలా స్పూన్తో పెట్టినట్టయితే మనకి లోపటి దాకా చక్కగా వెళ్తాయండి. మనం ఎలా గుచ్చుకున్నా కూడా మనం ఉడికించుకునేటప్పుడు ఆ రసం అనేది లోపల దాకా వెళ్ళి ఉల్లిపాయలు బాగా ఉడుకుతాయి. ఇలా అన్నిటికీ ఇలాగే ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నిటికి పెట్టిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి అర స్పూను మెంతులు, అర స్పూన్ జీలకర్ర, ఇవి రెండు వేసుకోవాలండి. జీలకర్ర కాస్త ఎక్కువగానే వేసుకోండి, మెంతులు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవి కాస్త మనకు కలర్ చేంజ్ అయ్యి కమ్మని వాసన వచ్చేంత వరకు ఇలా బాగా వేపుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా వేగాయి కదా. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక్క ఉల్లిపాయని ఇలా సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నట్టయితే మన గ్రేవీ లాగా వస్తుంది. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాస్త వేగనివ్వాలి. ఉల్లిపాయ కాస్త వేగి మనకి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపును వేసుకోవాలి. కొంచెం పసుపును వేసుకోండి. అలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని, చిన్న టమాటా సన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీ పట్టుకున్నా కానీ కొద్ది మెత్తగా మిక్సీ పట్టుకోండి, అలా వేసుకున్నా బాగుంటుంది. ఇలా వేసి కలుపుకోవడం వల్ల మనం తినేటప్పుడు టమాటా ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, బాగుంటుంది. ఇలా టమాటా ముక్కలు కూడా కాస్త వేగిన తర్వాత దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టామంటే మనకు ఆ టమాటాలు బాగా మగ్గుతాయండి. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి బాగా కలుపుకుందాము. మనకు ఆ టమాటా ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గి ఉంటుంది కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ ఉల్లిపాయల్ని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి ఉల్లిపాయలు అనేది దాంట్లో బాగా మగ్గి మనం పులుసు వేసిన తర్వాత తినేటప్పుడు పచ్చి వాసన, ఉల్లిపాయ వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూతను తీసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. మనం కారం ముందే వేయకూడదండి, కారం మాడిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల ఉల్లిపాయలు కూడా బాగా మగ్గి టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి దీంట్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మనకు ఉడికిన తర్వాత తింటుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చింత పులుసు వేసుకోవాలి. మనం చేపల పులుసులో పులుసు ఎంతైతే వేసుకుంటామో చూసుకొని తగినంత వేసుకోండి. మరి ఎక్కువ ఏం వేయకుండా చూసుకొని కొంచెం ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండుని వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకా కొన్ని నీళ్ళను వేసుకుందాము. మనకి ఉడికేసరికి కాస్త చిక్కపడుతుంది కాబట్టి కొన్ని నీళ్ళను వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదా, అది పొడి చేసి దీంట్లో వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే వేసుకుంటే కమ్మని వాసన వస్తుందండి ఉడికేటప్పుడు. ఇలా కొంచెం వేసుకోవాలి చూసుకొని తగినంత. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. మనకు అప్పుడు ఉల్లిపాయలు అనేది బాగా ఉడుకుతాయండి మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి పులుసు ఎంత ఉందో. ఇలా ఉన్నప్పుడే దీంట్లోకి ఒక అరించు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయని ఇలా మెత్తగా దంచి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, ఇవి మూడు వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. మనకు అల్లం ఫ్లేవర్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది, అందుకని అలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయకుండా ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ను చూసుకొని వేసుకొని ఒక్కసారి కలిపేసి మళ్ళీ మూతను పెట్టేసి ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు ఆ ఉల్లిపాయ ముక్కలు మసాలాతో బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. ఇంకా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతేనండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది వాళ్ళకి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా నాలుగైదు ఉల్లిపాయలు ఉన్నట్టయితే కమ్మని రుచికరమైన పులుసును చేసుకోవచ్చు.
చేపల పులుసు ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే మనకి దాని రుచి అనేది తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడిగా ఉల్లిపాయ పులుసు చాలా బాగుందండి. అచ్చం చేపల పులుసు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇదే టైప్లో నేను చేపల పులుసుని చాలా వీడియోలు అయితే చేశానండి. మన ఛానల్లో అయితే ఉన్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. అవి కూడా చాలా బాగుంటాయండి. ఉల్లిపాయ పులుసు ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.